అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమంను వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమంను వీక్షించి దైవాశీర్వాదములు పొందండి. ఇప్పుడు సిస్టర్ ఉషా గారు దేవుని వాక్య వర్తమానం అందిస్తారు. శ్రద్ధగా ఆలకించండి.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని నామమునకు స్తోత్రము. అందరికీ నా మరణాత. వాక్యం చదువుకుందాము. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.
దేవుడు వారిని ఆశీర్వదించెను.
దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకునేది.
ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపర్చుకొనుడి.
చాలండి. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన బంగారు పాదములు కోటాను కోట్ల స్తుతులు స్తోత్రము చెల్లించున్నాము తండ్రి. అయ్యా వాక్యము ద్వారా ప్రభువా నాయన, అయ్యా కొద్ది నిమిషములు మీరు మాతో మాట్లాడుమని త్వరగా రానయ్యన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఆదాము అవ్వములను కలుగజేసిన తరువాత దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నారండి. ఈ వాక్యంలో చూస్తే దేవుడు వారిని ఆశీర్వదించెను ఇట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనండి అని చెప్తూ ఉన్నారు. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి అని దేవుడే స్వయంగా చెప్తున్నారండి. అంటే మొదట్లోనే ఆయన ఆశీర్వదించడం జరిగింది. కుటుంబాలను ఆశీర్వదించే దేవుడు మన దేవుడు. అప్పటి నుండి కూడా ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తూనే వచ్చారు. ఇక్కడ నూట ఇరవై ఎనిమిదవ దావీదు కీర్తన నాలుగో వచనంలో మనం చూస్తే, యెహోవాయందు భయభక్తులు గలవారు ఇలాగు ఆశీర్వదింపబడును అని చెబుతూ ఎలా ఆశీర్వదించబడతారు? నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవిస్తావు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. అంటే నీవు కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావని చెబుతున్నాడు దేవుడు. నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండునని కూడా చెప్పారు. ఇంకొక మాట ఏంటి? నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఉంటారని సెలవిచ్చడం జరిగింది. ఎలా ఎలా ఉన్నప్పుడు ఉంటారంటే యెహోవా యందు భయభక్తులు కలిగి మనం ఉంటే గనుక ఇట్టి ఆశీర్వాదములు మనం పొందుకుంటామని దేవుడు సెలవివ్వడం జరిగింది. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి నుండి మనం చూస్తే, నీవు నీ దేవుడని యెహోవా మాట శ్రద్ధగా వింటే, ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటే గనుక భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను నేను హెచ్చిస్తానని దేవుడు చెబుతున్నారండి. ఎప్పుడు హెచ్చిస్తానంటున్నారండి? నీవు నా మాట శ్రద్ధగా వింటే. మనం ఎవరి మాట వినాలి? లోకస్తుల మాట కాదండి. మొదట మనము దేవుని మాటకు లోబడి ఉండాలి.
దేవుని మాటకు మనం లోబడి ఉంటే గనుక దేవుడు మనల్ని అట్టి రీతిగా దీవించు వారై ఉన్నారని వాక్యం సెలవిస్తూ ఉన్నది. రెండవ వచనంలో నీవు నీ దేవుడని యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి ప్రాప్తించును, నీవు పట్టణంలో దీవించబడతావు, పొలంలో దీవించబడతావు. అంటే ఎక్కడ ఉంటే అక్కడ, నీవు ఇంట్లో దీవించబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు. నీవు ఏం చేస్తున్నా సరే నా దీవెన నీకు ఉంటుంది, నా ఆశీర్వాదం నీకు ఉంటుంది అని చెప్పి దేవుడు సెలవివ్వడం జరిగిందండి. ఇదే అధ్యాయంలో పన్నెండవ వచనంలో చూస్తే, యెహోవా నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. హల్లెలూయా. ఏం చెబుతున్నారంట? నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదిస్తానంటున్నారు. ఉద్యోగం చేస్తున్నావు అనుకోండి, ఉద్యోగంలో దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. లేదా వ్యాపారం చేస్తుంటే వ్యాపారంలో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. జీవనోపాధి నిమిత్తము, కుటుంబ పోషణ నిమిత్తము కానీ, అలాగే మనం మనం ఎందు నిమిత్తం అయితే మనము కష్టపడతామో ప్రతి పనిలోనూ కూడా దేవుడు ఆశీర్వదించే వారై ఉన్నారని దేవుడు మాట్లాడుతూ ఉన్నారండి. ఎప్పుడు ఆశీర్వదిస్తారంటే ఆయన మాట మనం వింటే. అందులో ఆ వచనంలోనే చూస్తే, నీవు అనేక జనములకు అప్పిచ్చదువు కానీ అప్పు చేయవు. మనం అదే ప్రార్థన చేస్తాం కదండి, అయ్యా అప్పిచ్చేవారుగా చేస్తావు కానీ అప్పు తీసుకుని వారుగా చేయనన్నావు కదా, పైవారిగా ఉంచుతానన్నావు కానీ క్రింది వారిగా ఉంచనన్నావు కదా అని మనం ప్రార్థన చేసుకుంటాం. నిజమే, అలా మనం ఉండాలంటే ఏం చేయాలంటున్నారు దేవుడు? యెహోవా మాట శ్రద్ధగా వినాలి. దేవుడు ఏం చెబితే అది మనము చేయాలండి. ఎప్పుడైతే మనం అలా చేస్తామో, అలా మనము జీవిస్తామో, దేవుడు ఖచ్చితంగా మనలందరినీ కూడా ఆశీర్వదించు వారై ఉన్నారని ఈ వాక్యము ద్వారా ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. అబ్రాహాము అలా విన్నాడండి. అబ్రాహాముతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆదికాండం పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే యెహోవా అబ్రాహాముతో చెబుతున్న మాటలు ఇవి: నీవు లేచి నీ దేశం నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము. ఏం మాట్లాడుతున్నారు దేవుడు అంటే అబ్రాహాముకు ప్రత్యక్షమై చెబుతున్న మాట. నీవు మొదట ఏమన్నారండి? నీ దేశం నుండి, తర్వాత నీ బంధువుల యొద్ద నుండి, మూడు నీ ఇంటి నుండి. మూడు కష్టమైన పనులే కదండి. తన దేశంలోంచి వదిలి వెళ్ళిపోమంటున్నారు, తన బంధువుల దగ్గర నుంచి వెళ్ళిపోమంటున్నారు, తన ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోమంటున్నారు. ఎక్కడికి వెళ్ళమంటున్నారు? తెలిసిన ప్రదేశం ఆయన వెళ్ళమనేది పక్కనున్న ఊరుగా కాదండి. నేను నీకు ఏ దేశమైతే చూపిస్తానో ఆ దేశానికి నువ్వు వెళ్ళమని అబ్రహాంతో చెబుతున్నారు. అంటే ఎంత కష్టతరమైన పనండి. సాధ్యమవుతుందా? మనకైతే ఆలోచిస్తాము, అయ్యో ఇక్కడ అందరినీ వదిలేసి ఎలా వెళ్ళాలి, ఇవంతా ఇక్కడ అలవాటు అయిపోయింది, కొత్త ప్రదేశానికి వెళ్ళాలంటే ఎలాగా, ఇప్పుడు ఒక ఇల్లు మారాలనుకోండి, మనం కంగారు పడతామా లేదా? తెలిసిన వాళ్ళు ఉన్నా సరే భయం వేస్తుంది కొంచెం, అయ్యో కొత్తగా ఉంది, ఎలాగో ఏంటో ఇక్కడ అలవాటు అయిపోయింది అనుకుంటామా లేదండి? అలాగ కూడా అనుకోలేదు అబ్రాహాము. ఎందుకంటే అబ్రహాముతో దేవుడు మాట్లాడిన వెంటనే సృష్టికర్త నేను చూచాను అనుకున్నాడు అబ్రాహాము. నాకు కనబడి మాట్లాడే దేవుడే నిజమైన దేవుడు, ఆయన మాట నేను గౌరవించాలి, ఆయన వాక్కుని నేను వినాలి అని అబ్రాహాము దేవుని మాటకు లోబడ్డాడు గనుక దేవుడు వెళ్ళమన్న చోటుకు వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. దేవుడు ఇంకొక మాట చెబుతూ ఉన్నారు రెండవ వచనంలో, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేస్తాను, నీవు ఆశీర్వాదకముగా ఉండువు, నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించే వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో చెప్ అనగనన్నారు. అంటే దేవుడు చెబుతూ ఉన్నారు, నీవు నేను చూపించే దేశానికి వెళ్తే గనుక నేను నిన్ను ఇట్టి రీతిగా ఆశీర్వదిస్తాను, ఇన్ని విధాలుగా నేను నిన్ను ఆశీర్వాదములతో నింపుతానని దేవుడు అబ్రాహాముతో చెప్పగా అబ్రాహాము మారు మాట్లాడలేదండి, నేను వెళ్ళలేను అనలేదు. దేవుడు చెప్పినది చిత్తము అనుకుని చిత్తము ప్రభువా అన్న రీతిగా ముందుకు ప్రయాణం సాగించాడు. తన భార్యను వెంట పెట్టుకున్నాడు, తన సోదరుని కుమారుడైనటువంటి లోతును వెంట పెట్టుకుని దేవుడు ఎక్కడికైతే వెళ్ళమంటున్నారో ఆ ప్రదేశానికి వెళ్ళడానికి సిద్ధమై వెళ్ళారండి. దేవుడు ఊరుకునేవాడు కాదు, వెళ్ళమని వదిలేసేవారు కాదండి. కొద్ది కొద్ది శ్రమలు మధ్యలో వచ్చినప్పటికీ కూడా దేవుని మాట పట్టుకొని నడిచాడు గనుక శ్రమలో సైతము దేవుడు తోడయ్యుండి అబ్రహాముని వృద్ధిలోనికి తెస్తూనే వచ్చారు. పదమూడవ అధ్యాయం రెండవ వచనంలో చూస్తే ఆది కాండము, అబ్రాహాము వెండి బంగారము పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను. చూసారండి, దేవుని మాట పట్టుకుని వచ్చేసిన తర్వాత అబ్రాహాము వట్టిగా ఉండలేదండి, దేవుడు ఆశీర్వదించాడు, బహు ధనవంతుడుగా మార్చబడ్డాడు. అదే ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే అబ్రాహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను, అన్ని విషయములలోనూ యెహోవా అబ్రాహామును ఆశీర్వదించెను. ఈ వచనము చెప్పేసరికి అక్కడ ఇస్సాకు పుట్టడం కూడా జరుగుతుంది. అన్ని విషయాల్లో కూడా, ప్రతి విషయంలోనూ కూడా అబ్రాహామును దేవుడు ఆశీర్వదించాడు. ఇందులో ఆశీర్వదించాడు, ఇందులో లేదని కాదండి, అన్ని విషయంలో కూడా దేవుడు ఆశీర్వదించాడంటే దేవుని హస్తం అబ్రాహాము మీద ఉన్నది అంటే గనుక అబ్రాహాము దేవుని మాటకు లోబడ్డాడు కనుక, దేవునికి విధేయుడుగా ఉన్నాడు కనుకనే కాబట్టి దేవుడు ఆశీర్వదించాడు. అబ్రాహాము కుమారుడైనటువంటి ఇస్సాకు కూడా దేవుని మాటకు లోబడ్డాడు కనుక, దేవుని మాటకు విధేయుడుగా ఉన్నాడు కనుక ఇస్సాకును కూడా దేవుడు ఆశీర్వదించడం మనం చూస్తున్నాము.
ఆది కాండంలోనే మనం చూస్తాం ఈ వచనాన్ని. ఇరవై ఆరవ అధ్యాయం ఆది కాండము పన్నెండవ వచనము. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. గొప్పవారు కావాలంటే మాటలు కాదండి, దేవుడు ఆశీర్వదించాలి. మనం ఎంత కష్టపడినా, మనం ఎంతగా హెచ్చించుకున్నా సరే మనం గొప్పవారము కాదు. దేవుని ఆశీర్వాదము నీకు ఉంటే, దేవుని హస్తం నీకు తోడుగా ఉంటే నీవు ఆశీర్వదించబడతావని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ఆయన మాట నువ్వు శ్రద్ధగా వింటున్నావా? నీవు దేవుడు ఆశీర్వాదములు పొందుకోవడానికి అర్హుడుగా ఉంటావు, అర్హుడుగా ఉంటావు, అర్హురాలిగానే ఉంటావని దేవుడు మాట్లాడుచూ ఉన్నారు. ఆ యొక్క ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడే యాకోబును కూడా ఆశీర్వదించారండి. యాకోబు ఆ యొక్క యబ్బోకు రేవులో దేవుణ్ణి పట్టుకున్నాడు. ఎలాగ పట్టుకున్నాడంటే, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టనయ్యా, నీ ఆశీర్వాదం నాకు కావాలి, నీ ఆశీర్వాదం ఉంటేనే కానీ నేను నిన్ను విడిచి పెట్టలేను అని చెప్పి ఆ యొక్క దేవుని పట్టుకొని దేవునితో పెనుగులాడాడు, దేవునితో పోరాటము చేశాడు, దేవుని ఆశీర్వాదం పొందుకున్నాడు. అప్పటి వరకు కూడా యాకోబుగా పిలువబడినటువంటి ఈ యొక్క యాకోబు ఆ సమయమున ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. ఎక్కడి నుండి వచ్చిందంటే గనుక దేవుని దగ్గర నుంచి పొందుకోవడం ద్వారా. అలా పొందుకోగలుగుతున్నామా మనము? ఎవరు మట్టుకు వారు ప్రశ్నించుకోనండి. ఈ సమయమున వింటున్న మీరు వట్టిగా కాదు, దేవుని వాక్యమును విన్న మీరు మీ ఆత్మ పరిశీలన చేసుకోవలసిన వారు అయి ఉన్నారు. నేను వినుచున్నానా? దేవుని ఆశీర్వాదము కొరకు నేను కనిపెట్టుకుంటున్నానా? నా కుటుంబం కొరకు నేను ప్రార్థిస్తున్నానా? అడుగు, మనం మనము పరిశీలన చేసుకుందాము. మీ భర్త కొరకు ప్రార్థిస్తున్నావా నీవు? నీ భర్తకు రక్షణ మార్గము కావలసి ఉన్నదా? దేవుని చెంత అడుగు, ప్రభువా నా భర్తకు రక్షణ మార్గము కావలసి ఉన్నది, రక్షణ అనేటువంటి ఆశీర్వాదము నా భర్త పొందుకోవాలి అని నీవు అడిగితే గనుక దేవుడు ఖచ్చితంగా నీ భర్తకు రక్షణ మార్గం ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. నీ బిడ్డలకు రక్షణ అవసరమై ఉన్నదా? దేవునిలో ఆత్మీయతలో బలపడాలా? ఆత్మీయ ఆశీర్వాదం నీకు కావాలా? బహిరంగ ఆశీర్వాదములు ఒకవైపు అయితే మరి ముఖ్యమైనవి ఆత్మీయ ఆశీర్వాదములు నీకు కావాలి. దేవునితో సహవాసం అవసరమైనది. నీ కుటుంబం అంతా, నీ భర్త కానీ, నీ బిడ్డలు కానీ, నీ భార్య కానీ, నీ బంధువులు కానీ ఆశీర్వదించబడాలి అంటే గనుక నీవు ప్రార్థన చేయాల్సిన వారు అయి ఉన్నావు. ఈ యొక్క యాకోబు ఎలాగైతే నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టనన్న రీతిగా, ఇదిగో మనమును కూడా ప్రభువా మా కుటుంబాన్ని నీవు దీవిస్తేనే కానీ, మా కుటుంబంలో నీవు కార్యము చేస్తేనే గాని, నీ ఆశీర్వాదము ఆత్మీయముగా ఫలభరిస్తేనే కానీ అయ్యా నేను నిన్ను విడిచిపెట్టనయ్యా, అయ్యా నేను ప్రార్థనలో ప్రభువా అయ్యా నిన్ను ఇటు రీతిగా నేను గోసాడుకుంటాను తండ్రి అని చెప్పి మనము చాలా వేదనకరమైన స్థితిలో దేవుని అడిగితే గనుక ఆయన ఖచ్చితముగా మనల్ని ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నారని ఈ వాక్యము ద్వారా సెలవిస్తూ ఉన్నారు దేవుడు మనతోటి. హన్నా అలా ప్రార్థన చేసిందండి. హన్నా ప్రార్థన దేవుడు విన్నాడు. హన్నా ప్రార్థన తన బిడ్డకి ఆశీర్వాదకరముగా మార్చబడింది. సమూయేలును పుట్టడానికి కారణమైందండి హన్నా ప్రార్థన. అట్టి ప్రార్థన మనము కలిగి ఉండాల్సిన వారమైనాం. అసలు హన్నా ఎలా ప్రార్థన చేసిందో చూస్తే గనుక మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయంలో చూస్తాం మనము. ఇక్కడ ఎఫ్రాయిము మన్యమందు రామతైము సోఫీము పట్టణపు వాడు ఒకడున్నాడు. ఆ పట్టణములో ఎల్కానా అనేటువంటి ఒక మనుషులు ఉన్నారు. అతనికి ఇద్దరు భార్యలండి. ఎవరు వారు? హన్నా ఒక ఆమె, పెనిన్నా అనేమే ఒక ఆమె. వీరిద్దరూ కూడా ఆ పట్టణంలో ప్రదేశంలో అక్కడ నివసిస్తూ ఉన్నారు. ఈ యొక్క పెనిన్నాకి పిల్లలున్నారు, హన్నాకి పిల్లలు లేరు. ప్రతి సంవత్సరము కూడా మూడవ వచనంలో చూస్తే ఇతడు షిలోహునందున సైన్యములకు అధిపతి యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణము విడిచి అచ్చటికి పోవుచుండెను. యెహోవాకు బలి అర్పించడానికి మ్రొక్కడానికి ప్రతి సంవత్సరము కూడా షిలోహులో ఉన్న మందిరానికి వెళ్ళి అక్కడికి ఆ యొక్క బలి అర్పిస్తూ వచ్చేవారండి. ఈ యొక్క హన్నాని అలాగే పెనిన్నాని తన బిడ్డలైన తీసుకుని వెళ్ళేవాడు. ఈ హన్నా గొడ్రాలుగా ఉన్నదండి, పిల్లలు లేరు. పెనిన్నాకి పిల్లలున్నారు. అయితే ఆనాటి సమాజంలో గొడ్రాల పరిస్థితి ఎలా ఉండదో తెలుసండి. అందరూ కూడా చిన్న చూపు చూసేవారండి. ఆమెను ఏదో ఒక మాటతో వేదన గురి చేస్తూ ఉండేవారు. గొడ్రాలు గొడ్రాలని చాలా బాధ పెడుతూ ఉండేవారండి. ఆ సమాజం ఒకవైపు బాధ పెడుతుంటే ఈ పెనిన్నా మరొక వైపు, అంటే తనకి వరుసకి ఏమవుతుంది, సోదరు అవుతుంది. ఆమె ఆ యొక్క హన్నాని ఎప్పుడు కూడా మాటలతో వేధిస్తూ వచ్చేది. ఈ సంవత్సరం సంవత్సరం కూడా ఆ యొక్క షీలోకి వెళ్ళిన ప్రతిసారి కూడా ఇంకా వేధించేదండి. అలా వేధిస్తున్నప్పుడు ఈ హన్నా అన్నపానములు మానేసి ఆమె ఏడుస్తూ వచ్చేసేదంట. అంటే ఆమె సంతోషంగా వెళ్ళేది కాదండి మందిరం, అక్కడికి బాధతోనే వెళ్ళేది, బాధతోనే వచ్చేది. ఈ వెళ్ళిన ప్రతిసారి ఈ యొక్క ఎల్కానా అక్కడ నైవేద్యం అన్ని అర్పించిన తర్వాత ఇక్కడ భార్యలకి హన్నాకేమో రెండు పాళ్ళు పంచిపెట్టేవాడు, ఎల్కానాకి ఒక పాలు ఇచ్చేవాడు. అంటే హన్నాని ఎల్కానా అంతగా ప్రేమించాడు, చాలా ఇష్టంగా చూసుకునేవాడండి. అంటాడు కదా ఎనిమిదవ వచనము, ఆమె పెనిమిటి అని ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఎలా? నీకు మనోవిచారం ఎందుకు కలిగింది? పది మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా? ఎంత చక్కగా ప్రేమతో మాట్లాడుతున్నాడండి ఈ ఎల్కానా. ఎందుకు ఏడుస్తున్నావు హన్నా నీవు? నీకు ఎందుకు అలాంటి బాధ వస్తుంది? నీకు పిల్లలు లేరని ఎందుకు బాధపడతావు? అందరి మాటలు ఎందుకు పట్టించుకుంటావు నీవు? పది మంది కుమారుల కంటే శ్రేష్టమైన వాడను నేను కానా నీకు? బాధపడద్దని ఓదారుస్తూ వచ్చేవాడు.
తొమ్మిదవ వచనంలో వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకున్న తరువాత హన్నా లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభం దగ్గర ఉన్న ఆసనం మీద కూర్చుండి ఉండగా మందిరానికి వెళ్ళడం జరిగిందండి. ఆ మందిరమునకు అక్కడ వారు వెళ్ షీలోకి వెళ్ళిన తర్వాత ఆ సంవత్సరము ఆమె మందిరంలోకి వెళ్ళినది. ఎందుకంటే ఇంతకాలము కూడా ఆమె మందిరంలోకి వెళ్ళేది కానీ ఎంత ప్రార్థన చేసి ఉన్నదో లేదో మనకు తెలియదు. కానీ ఇప్పుడైతే మాత్రం ఆమె తెలుసుకున్న విషయం ఏంటో తెలుసండి. ప్రేమించే భర్త తన దగ్గర ఉన్న ఆ భర్త ఆదరణ ఆమెకు ఉన్నా కూడా ముఖ్యముగా యెహోవా ఆదరణ ముఖ్యమని ఆమె అనుకున్నది. కాబట్టి ఆమె కష్టాన్ని యెహోవా తప్ప ఇంకెవ్వరూ తీర్చలేరు అనుకుందండి. ఎందుకంటే యెహోవాయే ఆమెకు గర్భఫలం ఇచ్చేవారని తెలుసుకున్నది. మా సకల మానవ ప్రయత్నాలు కూడా వ్యర్థము. ఎవరి ముందర? దేవుని మాట ముందర, దేవుని యొక్క శక్తి ముందర సకల మానవ ప్రయత్నాలన్నీ వ్యర్థము. నా గర్భము తెరిచేది నా దేవుడే అని చెప్పి దేవుని సన్నిధికి వెళ్ళడం జరిగిందండి. జ్ఞానవంతురాలుగా ఆమెను మనం చూడగలుగుతూ ఉన్నాము. ఆమె బహుగా ఏడ్చుచున్నది. ఆ మందిరంలోకి వెళ్ళి ఆమె ఏడుపు అక్కడ ఇక్కడ కాదండి. మనమైతే ఏదైనా బాధ వస్తే అందరి దగ్గర బాధపడతాము, కన్నీళ్ళు విడుస్తాము. అయితే మనం ఎవరి దగ్గరికైనా వెళ్ళి నేను ఈ బాధలో ఉన్నాను కన్నీరు పెట్టుకున్నాం అనుకోండి, మన దగ్గర వాళ్ళు ఓదార్చినట్టు కనపడతారు. కానీ మనం పక్కకు రాగానే వాళ్ళు నవ్వుకుంటారండి. ఎందుకంటే ఈ లోకం అలాంటి పరిస్థితుల్లో ఉన్నది. కానీ నీ కన్నీరు అక్కడెక్కడ వృధాగా కాదు, దేవుని సన్నిధిలో దేవుని సముఖమందు నీ కన్నీరు కారుస్తే గనుక ఖచ్చితంగా కన్నీటిని దేవుడు అంగలార్పును నాట్యముగా మార్చు దేవుడైనాడు. కాబట్టి నీ కన్నీటిని ఆయన చూసి దేవుడై ఉన్నాడండి. ఉదాహరణకి మనం మన పిల్లలు ఏదైనా వస్తువు కొనమంటారు, మనం కొనమనుకో వాళ్ళకి ఆ వస్తువు కావాలనుకోండి, వాళ్ళు ఏం చేస్తారండి? ముందు అడుగుతారు గట్టిగా. మనం కొనకపోతే ఏడుస్తారు. ఎందుకు? ఏడిస్తేనైనా మా మా తల్లిదండ్రులు మాకు కొంటారనే నమ్మకం వాళ్ళకు ఉంటుంది. అలాగే ఈ లోకములో మన బిడ్డలు మన కళ్ళ ముందు ఏడుస్తుంటే మనం మన మనసు చలించి మనం వాళ్ళు కొంటాం కదండి. ఉన్నా లేకపోయినా సరే కొంటాము. కానీ మరి నిన్ను నన్ను సృష్టించిన దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన మన యేసయ్య, నీవు నీవు నేను కన్నీరు కారుస్తుంటే ఆయన చూస్తాడా? ఊరుకుంటాడా? ఆయన చూస్తూ ఊరుకుండా ఆయన నిలబడగలరా? మన దగ్గరకు వచ్చేస్తారండి, మనతో ఆయన సంభాషణ చేస్తారు, ఆయన మనతో మాట్లాడతారు. ఈమె అదే చేసినది, ఈమె అలాగే ప్రార్థన చేసినది, ఆ దేవుని మందిరంలోకి వెళ్ళి అడుగుచూ ఉన్నది, నీ సేవకురాలను నన్ను అని అడుగుచున్నది. ఇక్కడ మూడు సార్లు నీ సేవకురాలను సేవకురాలనని పలకడం జరిగినదండి. ఆమె తన్ను తను హెచ్చించుకొనలేదు. ఈమె ఆస్తిపరురాలని అయి ఉండొచ్చు, ఈమె బలమున్నదై ఉండొచ్చు, కానీ ఈమెకు ఉన్న ఒక లోపం ఏంటంటే సంతానము లేదు, తగ్గించుకున్నది. నీ సేవకురాలను నన్ను నా శ్రమను చూడవయ్యా, శ్రమలో ఉన్నాను, అందరి చేత హేళన చేయబడుతున్నాను, అందరూ నన్ను వేధిస్తున్నారు అయ్యా, నన్ను వేలెత్తి చూపిస్తున్నారు, ఇదిగో నా సోదరైతే నన్ను చాలా హింస గురి చేస్తున్నది, కానీ నా బాధ తీర్చేది నా భర్త కాదు, బిడ్డలు కాదు, ఎవ్వరూ కాదు, నా చుట్టుపక్కల వారు కాదు, నీవేనయ్యా, నీవే నాకు దిక్కు, నా శ్రమలో నీవు నన్ను చూచి దేవుడుగా ఉన్నావని నమ్మి నీ చెంతకు వచ్చి అడుగుతున్నాను అని చెప్పి దేవుని అడుగుతూ ఉన్నది. నీ సేవకురాలు నన్ను నా కలిగిన శ్రమను చూచి నీ సేవకురాలను నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని, రెండోసారి అంటుంది, నన్ను మరువక జ్ఞాపకము చేసుకుని నీ సేవకురాలైన నాకు మగ పిల్లను దయచేసిన ఎడల మగబిడ్డను నాకు ఇస్తే గనక వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతనని మొక్కుబడి చేసుకున్నదండి. నీవు నాకు బిడ్డనిస్తే చాలయ్యా, నీకు నాకు నీవు నాకు మగ బిడ్డనిస్తే చాలు, నేను ఆ బిడ్డను నీకు అప్పగిస్తాను, నీ సన్నిధిలో నేను ఆ బిడ్డను అప్పగిస్తానని మొక్కుబడి చేసుకున్నది. నీవు నాకు బిడ్డనిస్తే నేను ఇంత కానుకేస్తాననుకోలేదండి, నేను ఈ బలిస్తాననుకోలేదండి, ఈ అర్పణ ఇస్తానని అనుకోలేదండి, తనకిచ్చిన బిడ్డను దేవుని కొరకు సమర్పిస్తాను, దేవుని సేవకిస్తానని ఆమె మొక్కుబడి చేసుకున్నదండి. ఆమె మొక్కుబడి చేసుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నది. ఆమె ప్రార్థన ఎలా చేస్తుందో తెలుసండి, మనసులో ఉన్న బాధను బట్టి దేవుని సన్నిధిలో కుమ్మరించుకుంటుంది. ఆమె ప్రార్థన చేస్తున్నప్పుడు ఏలీ ఆమె నోరు కనిపెడుతూ ఉన్నారంట. ఎలా ఉన్నదంట? ఆమె మనసులోనే చెప్పుకుంటుంది, ఆమె పెదవులు మాత్రము కదులుచున్నాయి, ఆమె స్వరం వినబడక ఉండెను. ఏలి అనుకుంటున్నాడు, ఏంటి ఈమె పెదవులు కదులుతున్నాయి కానీ ఈమె స్వరం వినబడట్లేదేంటి, ఈమె మత్తురాలుగా ఉందా, ద్రాక్షారసం త్రాగినదా అని ఆమె ఆయన మనసులో అనుకుని అప్పుడు ఆమె దగ్గరకు ఇలా అంటున్నారు, ఎంతవరకు నీవు మత్తురాలవై ఉంటావు, నీవు ద్రాక్షారసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పారట. ఏలీ గారు అడుగుతున్నారు, ఎంతసేపు అని మత్తురాలుగా ఉంటావమ్మా నీవు, నీవు నీ ద్రాక్షారసం నీ దగ్గర నుంచి తీసివేయమంటే అప్పుడు హన్నా మాట్లాడుతుంది. అప్పటి వరకు మాట్లాడలేదండి, మౌనముగా వెళ్ళినది. దేవుని సన్నిధిలో తన బాధ అంతా కన్నీటి రూపంలో వెదజల్లినది, కన్నీటి రూపంలో దేవునికి చూపించుకున్నది. ఎలా చూపించినదంటే మనోవ్యాకులము కలిగి బాధను బయటకు చెప్పుకోలేని స్థితిలో, వేదనకరమైన స్థితిలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకున్నది. ఏలీ ద్వారా దేవుడు మాట్లాడుచూ ఉన్నారు, అమ్మా నువ్వు క్షేమముగా వెళ్ళు, ఇశ్రాయేలు దేవుడు నీ మనవి తీరుస్తాడని చెప్పి ఆమెకు చెప్పడం జరిగినదండి. ఎందుకంటే నీవు మొర పెట్టగానే నీకు ఉత్తరమిస్తానని సెలవిచ్చిన దేవుడు హన్నా ప్రార్థన చేసినది, హన్నా విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేసినది కాబట్టి హన్నా ప్రార్థన దేవుడు ఆలకించి ఆమెకు జవాబిప్పించడం జరిగినది. ఆమె వెళ్ళినది. ఇంకా ఇంటికి వెళ్ళినప్పటి నుండి కూడా సంతోషంగా గడుపుతుందండి. ఎందుకంటే ముందు సార్లు వచ్చినప్పుడల్లా కూడా ఎలా వెళ్ళేది, చాలా బాధగా వెళ్ళేది, ఆహారం తినకుండా వెళ్ళినట్టు వెళ్ళేది. కానీ ఇప్పుడైతే సంతోషముగా వెళ్ళినది, దేవుని మందిరానికి వచ్చినది, దేవుని దగ్గర ఆశీర్వాదం పొందుకొనగలిగినది. నీవును కూడా దేవుడి దగ్గర ఆశీర్వాదం పొందుకొనాలంటే దేవుని మాటను పట్టుకొని వెళ్ళాల్సిన వారమై ఉన్నామని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క ఏలీ చెప్పిన రీతిగానే హన్నా గర్భాన్ని దేవుడు తెరిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. సమూయేలు అని పేరు పెట్టింది, కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడికి సమూయేలు అని పేరు పెట్టడం జరిగినది. ప్రియ దేవుని బిడ్డ, చూస్తున్నాము కదా, దేవుడు చేసిన అద్భుత కార్యం మన కంటికి కనబడుతూ ఉన్నది. నీవు ఈ సమయమున ఇదిగో గర్భఫలము కొరకు ఎదురు చూస్తున్నావా కుమార్తె? నీ గర్భఫలమును దేవుడు ఇవ్వడానికి సిద్ధముగా ఉన్నారమ్మా. నీవును కూడా హన్నా వలె నీ దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన చెయ్యి, మొర్రపెట్టు దేవునికి, నీ హృదయాన్ని దేవునికి కన్నీటి రూపంలో ఆయన సన్నిధిలో నీవు చూపించు. ప్రభువా ఇదిగోనయ్యా, నేను ఈ కష్టము ఈ బిడ్డ కోసం ఎదురు చూస్తున్నాను తండ్రి, గర్భాన్ని తెరువు ప్రభువా అని చెప్పి నీవు దేవుని సన్నిధిలో అడిగితే గనుక ఎన్నో సంవత్సరముల నుండి అన్నాకి గర్భఫలము లేదు, కానీ ఎప్పుడైతే దేవుని సన్నిధిలో విరిగి నలిగి ప్రార్థన చేసుకున్నదో, ఇదిగో తన హృదయాన్ని కుమ్మరించుకున్నదో, కన్నీటిని దేవుని సన్నిధిలో ఆమె కుమ్మరించుకుంటూ కన్నీటి ప్రార్థన చేసుకున్నదో, ఆమె కన్నీటిని చూసిన దేవుడు ఈ సమయమున నీ కన్నీటిని చూస్తున్నాడమ్మా. దేవుడు నీ కన్నీటిని చూసిన దేవుడు విడిచిపెట్టువాడు కాదు. నీ గర్భాన్ని తెరవడానికి ఆయన ఆయన మార్గం సరళము చేస్తున్నాడు. నీలో ఉన్న సమస్త బలహీనత కూడా యేసునామములో లయము చేస్తున్నాడు. కాబట్టి ఇదిగో నిన్ను దేవుడు దర్శిస్తున్నాడు. ఈ సమయమున దేవుని మహిమాస్తము, దేవుని కృపా హస్తము నిన్ను తాకుచున్నది. ఆయన హస్తము నీ మీదకు వస్తూ ఉన్నది. ఇదిగో నీ గర్భఫలమును దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, నీ గర్భాన్ని తెరుస్తున్నాడు. అట్టి విశ్వాసముతో దేవుని స్తుతించు, అట్టి విశ్వాసముతో దేవుని కొనియాడమని దేవుడు మాట్లాడుచూ ఉన్నారు. మనం మందిరానికి వెళ్తాము, వెళ్ళిన తరువాత మన సమస్యను మనం దేవునికి అప్ప చెప్పినప్పుడు దేవుడు జవాబిస్తాడని మనకు ఈ వాక్యము ద్వారా తెలుస్తూ ఉన్నదండి. దేవుడు మనతో మాట్లాడతారు, మందిరంలో దేవుడు మనతో మాట్లాడతారు, యాజకుల ద్వారా మనతో మాట్లాడతారు, యాజకుల ద్వారా మనకు అభయమును పలికిస్తారు. ఆ మాట పట్టుకొని మనం ఇంటికి వస్తే గనుక, ఆ మందిరంలో మనం దేవుని సముఖంలో ఆయన మాటతో మనం గృహానికి వస్తే గనుక, నమ్మి వచ్చినది అన్న ఏదో చెప్పారులే అని వచ్చేయలేదండి, నమ్మి వచ్చినది కాబట్టి ఆమె గర్భము తెరవబడింది. ఇదిగో నీ సమస్య నుండి విడుదల కావాలంటే నీవు అలాగున దేవుని మాటను నమ్మి వస్తే గనుక, దేవుడు మనకి ఏదైతే తెలియజేస్తారో అది నమ్మి మనం గృహానికి వస్తే మన కార్యములు కూడా అట్టి రీతిగా సఫలమవుతాయని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. హన్నాను బట్టి అన్న కుమారుడైన సమూయేలు ఎంతగా ఆశీర్వదించబడ్డాడో తెలుసండి. హన్నా కుమారుడు సమూయేలు దేవుడు చాలా ఆ ఈ హన్నా అయితే ఏలీ గారి ద్వారా దేవుని స్వరాన్ని అందుకుంది. దేవుని మాట ఏలీ ద్వారా చెప్పారు. కానీ ఈ సమూయేలు దేవుని మాట స్వయముగా అందుకునేవాడు. దేవుని మాట ఆలకించేవాడండి. దేవుడు మాట్లాడేవాడు సమూయేలుతోటి. ఒక న్యాయాధిపతిగా, ఒక యాజకునిగా, ఒక ప్రవక్తగా ఈ యొక్క సమూయేలు ఉన్నాడు అంటే గనుక దేవుడు ఈ యొక్క సమూయేలుని అంతగా ఆశీర్వదించాడు. ఎక్కడి నుండి వచ్చింది ఈ ఆశీర్వాదం అంటే తన తల్లి అయిన హన్నా ప్రార్థన ద్వారా. హన్నా ప్రార్థన చేసినది పొందుకున్నది. ప్రియ దేవుని బిడ్డ, నీవును కూడా అట్టి రీతిగా దేవుని సన్నిధిలో నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నావా? నీ బిడ్డల ఎదుగుదల కొరకు ప్రార్థిస్తున్నావా? వారి క్షేమం కొరకు ప్రార్థిస్తున్నావా? వారు ఎట్టి రీతిగా ఉండాలన్నది నీవు కోరుకుంటున్నావా? అలా కోరుకుంటే గనుక నీ బిడ్డలు కూడా అట్టి రీతిగా ఆశీర్వదించబడతారు. ఎలా ఆశీర్వదించబడతారంటే దేవుని దయ్యందును, పెద్దల దయ్యందును వర్ధిల్లుతారమ్మా. దేవుని పట్ల విధేయత కలిగి ఉంటారు, దేవునిలో వాడబడతారు. అట్టి రీతిగా మన బిడ్డలైన వారి కొరకు తల్లులుగా ఉన్న మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాము. హన్నా ప్రార్థన కుమారుడికి దీవెనకరంగా మారినది. ఈమె మొక్కుబడి చేసుకున్నది, మొక్కుబడి చేసుకున్న రీతిగా ఆ బిడ్డను మర్చిపోలేదండి. అలాగ ఇంట్లో ఉంచుకొనలేదు, తీసుకుని వచ్చింది. పాలు విడిచిన తరువాత సమూయేలును మందిరానికి తీసుకుని వచ్చి ఏలీ గారి దగ్గర చెప్పి, ఆ రోజున మీరు నాకు ఇచ్చిన దేవుడు మీతో మాట్లాడారు కదయ్యా, ఆ బిడ్డ ఈ బిడ్డే నా గర్భాన్ని తెరిచాడు నా దేవుడని చెప్పి ఆ హన్నా ఆ బిడ్డను దేవుని మందిరంలో అప్పగించడం జరిగింది. అలా అప్పగించినది ఆమెను దేవుడు విడిచిపెట్టలేదండి. తరువాత ఐదుగురు బిడ్డల్ని అన్నాకి ఇచ్చాడండి. గొడ్రాలు అని పిలిపించుకున్న ఈ హన్నా దేవుని దగ్గర పోరాడి ప్రార్థన చేసుకున్నది, కన్నీరు కాచినది, దేవుడు బిడ్డనిచ్చాడు. ఆ బిడ్డను తీసుకుని వచ్చి దేవునికి అప్పగించుకున్నది. ఆమె గర్భాన్ని మరలా మరలా తెరిచి ఐదుగురు బిడ్డలనిచ్చి ఆమె సంతోషపరిచాడు దేవుడు. నిన్ను కూడా అలా సంతోషపరచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి అందరము కూడా అట్టి విధేయత కలిగి దేవుని మాట శ్రద్ధగా వింటూ ఆయన ఇచ్చే దీవెన ఆశీర్వాదములు పొందే కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. అందరూ నాతో ఏకీభవించండి, కళ్ళు మూసుకొని. సర్వకృప అనేది సర్వాశీర్వాదములు కారణభూతుడైన ఓ మా దేవ, మీ ఘనమైన నామమును కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించున్నాం ప్రభువ. అయ్యా, మీరు మాతో మాట్లాడిన విధానంలోకే కోటాను కోట్ల స్తోత్రములు తండ్రి. అయ్యా, మీ యందు భయభక్తులు కలిగి మేము ఉంటే ప్రభువ, ఎట్టి రీతిగా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారో తండ్రి మాకు తెలియచేసిన దేవా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రము, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఏ బిడ్డలైతే ప్రభువ తండ్రి నాయన, అయ్యా ఏ బలహీనతలో ఉన్నారో ప్రభువ తండ్రి, అయ్యా ఏది కావాలని ప్రభువ తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ప్రభువ, ప్రతి ఒక్క బిడ్డ యొక్క మొరను ఆలకించమని అడుగుచున్నాము దేవా. స్తుతులు, స్తోత్రము, స్తోత్రాలు తండ్రి. హన్నా అంటే ప్రభువా తండ్రి, అయ్యా కృప కలిగినదని అర్థం వచ్చింది ప్రభువా. హన్నాను మీరు కృప ఇచ్చారు దేవా, స్తోత్రాలు తండ్రి. హన్నా యొక్క వేదన తీసివేస్తారు ప్రభువా, స్తోత్రాలు తండ్రి. ఇటు రీతిగానే ప్రభువా ఈ సమయమున ప్రభువా తండ్రి, ఏ బిడ్డలైతే ప్రభువా తండ్రి నాయన అయ్యా గర్భము తెరవమని ప్రార్థిస్తున్నారో ప్రభువా, ఆయా బిడ్డలు జ్ఞాపకము చేసుకోండి దేవా. స్తోత్రాలు తండ్రి. అన్నాను జ్ఞాపకము చేసుకున్నవో మా దేవా, బిడ్డలైన వారిని జ్ఞాపకము చేసుకోమని అడుగుచున్నాము తండ్రి. స్తోత్రాలు ప్రభువా. అయ్యా నీవు మహిమ పొందులాగున ప్రభువా తండ్రి నాయన, అయ్యా ప్రతి బిడ్డ తండ్రి నాయన ప్రభువా నీ సన్నిధిలో ప్రభువా తండ్రి అయ్యా కన్నీరు కార్చి తండ్రి నాయన అనేకమైన మేళ్లు పొందుకునే భాగ్యము ప్రభువా ప్రతి బిడ్డకు దయచేసి మీరే మహిమా ఘనత కీర్తి ప్రభావం పొందుమని త్వరగా రానని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ నా మరణాతండి.
ఇప్పటి వరకు దేవుడు అనుగ్రహించినటువంటి చక్కని వాక్య సందేశాన్ని ఆలకించిన మీ అందరికీ కూడా ధన్యవాదములు. ఈ కార్యక్రమము మరి మీకు నచ్చినట్లయితే, ప్రభువు గనక మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే గనక ఖచ్చితముగా మరి ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేయవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. ఎవరికైనా కనుక ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే మరి స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా మీ అందరి కొరకు అనుదినము ప్రార్థించడానికి మేము సిద్ధముగా ఉన్నాము. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.